పశ్చిమ గోదావరి జిల్లా గణపవరం మండలం పిప్పర గ్రామంలో ఇందుపూరి ప్రకాష్ రాజు కొత్తపల్లి శ్రీనివాస్ రాజుతో పాటు సుమారు ఐదు వందల మంది అనుచరులతో జనసేన పార్టీలోకి చేరారు జనసేన పార్టీ ఉంగుటూరు సభ్యులు పచ్చమట్ల ధర్మరాజు జనసేన పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు జనసేన పార్టీలోకి చేరడంపై ధర్మరాజు పలువురిని అభినందించారు ఈ సందర్భంగా ధర్మరాజు మాట్లాడారు

జనసేన నాయకులకు జనసేన కార్యకర్తలకు అలాగే ఇక్కడ వేదిక మీద ఉన్న మన డిసి కన్వీనర్ రంగరాజు గారికి అలాగే మన మండల జన జనభవన మండల జనసేన అధ్యక్షులు తోటా గారికి అలాగే మన జిల్లా సంయుక్త కార్యదర్శి జన జనసేన గంగమలత్త గారికి మనకు వేదిక మీద ఉన్న మన పిప్పుల గ్రామంలో ఎలక్షన్ ముందు ఎంతో కష్టపడి పని చేసిన మన రాజు గారికి అలాగే ఇక్కడ మీ పిప్పర్ ముందుగా ఇక్కడ కేశవ కొండ అలాగే కొండ నా పనిచేశారు వాళ్ళతో పాటు కలిసి వాళ్ళ నేను నడుస్తానని ఆయన ఈ పార్టీ సిద్ధాంతాలని ఆశయాలని అలాగే ఆలోచనని ఏదైతే ఆ జనసేన పార్టీ అధ్యక్షుడు మన డిప్యూటీ సిఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు అనుగుణంగా పని చేస్తున్నారని ప్రకాష్ గారు రావడం చాలా అభినందనీయం వాళ్ళందరినీ కూడా పవన్ కళ్యాణ్ గారి తరఫున వీళ్ళందరినీ తెలియజేస్తూ ఈ రోజు ఎంత విశేషంగా